ధన్యవాదాలు అధ్యక్ష. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు రిలీజ్ చేస్తున్నటువంటి శ్వేతపత్రాల ద్వారా చూస్తుంటే గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వ్యవస్థలు నిర్వీర్యం చేశాడు, ఏ విధంగా రాజ్యాంగాన్ని తుంగలోకి తొక్కి అన్ని వ్యవస్థల్ని నాశనం చేసి ఈరోజు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు మనందరికీ కూడా కళ్ళకు కట్టినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఈరోజు లిక్కర్ పాలసీ ద్వారా కూడా ఏ విధంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి దోచుకున్నాడో, ఏ విధంగా పాలసీలని వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి ఈరోజు లిక్కర్ ద్వారా ఈరోజు అన్ని వ్యవస్థల్ని దోచుకున్నాడో తెలుస్తుంది మనకి. ముఖ్యంగా ఈరోజు ఆ రోజు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లిక్కర్ పాలసీ అంతా కూడా 2014 నుంచి 19 వరకు పర్మిట్ రూములు ఉండేవి సార్. ఆ పర్మిట్ రూములన్నీ కూడా తొలగించి ఈరోజు ఓపెన్గా ఎక్కడ పడితే అక్కడ మద్యాన్ని వినియోగించే విధంగా కూడా చేసి అందరినీ కూడా ఈరోజు ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు పొలాల్లో కానీ, చెరువు గట్ల మీద కానీ, కాలువ గట్ల మీద అన్ని చోట్ల కూడా కన్జంప్షన్ చేసే విధంగా తయారు చేశాడు. అదేవిధంగా ఈరోజు 99,000 కోట్ల రూపాయలు ఏదైతే లిక్కర్ ద్వారా ఆదాయం వచ్చిందని చెప్పారో దానికన్నా డబుల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు సంపాదించినటువంటి పరిస్థితి ఉంది సార్. ఆఫ్టర్ టైమింగ్స్లో బ్లాక్ మార్కెట్ ద్వారా ఈరోజు లిక్కర్ నమ్మి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా పెద్ద ఎత్తున వ్యాపారం చేసి దీని ద్వారా సంపాదించినటువంటి పరిస్థితిని కూడా మనం చూడొచ్చు. ఆ విధంగా లిక్కర్ ద్వారా కేవలం లిక్కర్ ఆదాయాన్ని ఎస్క్రో బ్యాంకుకి తాకట్టు పెట్టడం ద్వారా కాకుండా ఈ విధంగా కూడా ప్రజల నుంచి దోచుకుని అన్ని విధాలుగాను కూడా ఆ ప్రభుత్వం ద్వారా ప్రజలని ఆరోగ్యాన్ని పణంగా పెట్టాడు, ప్రజల డబ్బులు దోచుకున్నటువంటి పరిస్థితిని కూడా మనందరం కూడా చూడొచ్చు సార్. Thank you.
Krishnakumar Raju గారు.